తెలంగాణలో ప్రజలు బీజేపీని ప్రోత్సాహకరంగా ఆశీర్వదించారని మాజీ మంత్రి bjp నేత విజయరామారావు అభిప్రాయపడ్డారు. రానున్న రోజుల్లో పార్టీ బలోపేతమై రాష్ట్రంలో అధికారం చేపడుతుందన్న ధీమా వ్యక్తం చేస్తున్న విజయరామారావుతో మా bureau chief Srinivas face to face.
దేశవ్యాప్తంగా వచ్చిన పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు మూడోసారి బీజేపీని కేంద్రంలో అధికారం దిశగా తీసుకెళ్లాయి. దాదాపు మూడోసారి హ్యాట్రిక్ విజయం సాధించింది bjp పార్టీ. ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు మాజీ మంత్రి bjp సీనియర్ నేత విజయరామారావు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి విజయరామారావు గారు, ఇప్పుడు వచ్చిన ఫలితాలు ఎట్లా అనిపిస్తున్నాయి దేశవ్యాప్తంగా, అందులో రాష్ట్రంలో?
తెలంగాణకు సంబంధించినంత వరకైతే చాలా ప్రోత్సహించగలిగిన, ఎంకరేజ్ చేయగలిగిన ఫలితాలే వచ్చినవి. దాదాపు 8 స్థానాలు, గతంలో 4 ఉండే, ఇప్పుడు 8 స్థానాలను bjp పార్టీ తనకు తానుగా గెలవగలిగిందంటే తెలంగాణలో పార్టీ బలోపేతమైంది, ప్రజల్లోకి చొచ్చుకెళ్ళింది, ప్రజలు కూడా పార్టీని ఆశీర్వదించిండ్రు, పార్టీ వెంట ప్రజలు ఉన్నారు కాబట్టే 8 స్థానాలను తెలంగాణలో గెలిచినాం.
అంటే రాష్ట్రంలో అధికారం లేకపోయినా ఈ విజయం సాధించింది. అధికారంలోకి వచ్చిన congress పార్టీ నిలువరించాలని చాలా ప్రయత్నాలు చేసింది, అయినా ఎట్లా సాధించగలిగారు?
ఇప్పుడు congress పార్టీ అనేక తప్పుడు వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చింది. ఆ వాగ్దానాలు అమలు చేయడంలో చిత్తశుద్ధి కనిపించలే, ప్రజలకు నమ్మకం ఏర్పడలే, విశ్వాసం లేకపోయింది. అందుకే congress పార్టీ వారు 12 స్థానాలు వస్తాయి, 14 స్థానాలు వస్తాయి ఒక దశలో చెప్పినారు. నిన్న మొన్నటి వరకు 16 వరకు మేమే congress పార్టీ వాళ్ళం గెలుస్తామనే బ్రహ్మాండమైన ప్రచారం చేసుకున్నారు. కానీ ప్రజలు నమ్మలే. అయినా వారి చేతిలో అధికారం ఉంది కాబట్టి, వారి చేతిలో అన్ని హంగులు ఉన్నాయి కాబట్టే ఆ 8 కూడా గెలవగలిగింది. ఒకవేళ అధికారం లేకపోతే, హంగులు లేకపోతే, అర్ధబలం లేకపోతే congress పార్టీకి మరి గతంలో వచ్చిన 3, 1, 2 దగ్గర ఉండేది. కేవలం శాసనసభలో తప్పుడు హామీలతో ప్రజలు నమ్మించి రాష్ట్ర అధికారంలోకి వచ్చినా కాబట్టి ఆ అధికారాన్ని ఆసరాగా చేసుకుని ఈరోజు congress పార్టీ 8 స్థానాలు గెలవగలిగింది.
అదేవిధంగా అబ్కీ బార్ 400 పార్ అన్న ఒక నినాదం మాత్రం ఫలించని పరిస్థితి కనబడుతుంది. మనం నిరాశ పొందినరా?
అరే ఆశిస్తాం, లక్ష్యం పెట్టుకున్నారు, లక్ష్యం పార్టీ ప్రజల్లో మా లక్ష్యం ఇంతమే ఇట్లా పనిచేసినామని ప్రజల వద్దకు bjp పార్టీ వెళ్ళింది. నిజమే, ఈరోజు 400 స్థానాలు తగ్గడానికి అనేక కారణాలు ఉండొచ్చు. అందులో ప్రధానంగా ఈ రాష్ట్రం నుండి దేశవ్యాప్తంగా congress పార్టీ bjp పార్టీ పట్ల, నరేంద్ర మోడీ పట్ల బదనాం చేసేటువంటి ప్రచారం ఏమంటే 400 స్థానాలు ఇస్తే ఇక రాజ్యాంగమే మారిపోతుంది, రిజర్వేషనే ఉండదు, ప్రజలకు ప్రజాస్వామ్యం ఉండదు అని తప్పుడు ప్రచారాన్ని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రారంభిస్తే అది జాతీయ స్థాయిలో ఎన్నికల ఏజెండా అంశంగా ప్రచారం చేసుకొని congress పార్టీ కొంత లబ్ధి పొందింది అని
మరి కౌంటర్ ఎందుకు ఇవ్వలేకపోయింది మీ నాయకత్వం?
ప్రజలు నమ్మిరు, కొంతవరకు వాళ్ళే నమ్మించగలిగారు. మా నాయకత్వం, మా పార్టీ నరేంద్ర మోడీ bjp పార్టీ గతంలో ఏ ప్రధానమంత్రి అయినా ప్రజల వద్దకు ఈ తరహాలో వెళ్ళగలిగిండా? ఈ తరహాలో ప్రచారం చేసిండ్రా? ఈ తరహాలో అభివృద్ధి కార్యక్రమాలు ఇంటింటికి గ్రామ గ్రామాన నరేంద్ర మోడీ పంపించిన నిధులతో ఊళ్ళో అనేక కార్యక్రమాల అంశాలను ప్రజలు చూడగలుగుతున్నారు. అయితే ఇవి చిన్న అంశాలుగా వీటిని పక్క ఎత్తి చూపుతూ ఏదో రాజ్యాంగమే ప్రమాదంలో పడిపోతుంది, ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిపోతుంది, మీకున్న రిజర్వేషన్లు అందుబాటులో లేకుండా పోతాయని ప్రజలను నమ్మించి తప్పుదారి పట్టించడం వల్ల, మోసం చేయడం వల్ల ఆ 400 స్థానాలు రాలే. కానీ ఈరోజు congress పార్టీకి ఎన్ని వచ్చినాయండి? 99, 100 దాటలే, 99 డబుల్ డిజిట్స్ దగ్గర ఉన్నది. మీరు మిత్రపక్షాలతోటి మీకేదో 200 చిల్లర వచ్చినాయి అనుకుంటారు కదా, మరి bjp కూడా మిత్రపక్షాలతోటి 272 అధికారం అందుకునేందుకు అది దాటినాము, 300 దగ్గర ఉన్నాము. కాబట్టి bjp పార్టీ ఏమి నిరాశ చెందాల్సిన అక్కర్లే, నిరుత్సాహపడాల్సిన అక్కర్లే.
అంటే మమతా బెనర్జీ ప్రధానమంత్రి మోడీ క్రెడిబిలిటీ కోల్పోయారు, రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తారు, దీన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు ప్రతిపక్షాలు వాళ్ళు వాటికనే ఆరోపణలు చేసిండ్రు, అనుకున్న స్థానాలు రాలేదు కాబట్టి చేయాలని అంటది. కానీ ఆమె అన్నంత మాత్రాన ప్రధానమంత్రి కాకుండా పోతాడా? మీ రాష్ట్రంలో ఉన్న సీట్లేని నీకు వచ్చినాయని పూర్తిగా కబ్జా పెట్టలే కదా. అక్కడ కూడా bjp పార్టీ కొన్ని సీట్లు సంపాదించగలిగింది.
అంటే ఇక్కడ
నీ ఇంట్లో కూడా నీ రాష్ట్రంలో bjp పార్టీ తనకు కొంతమంది ఎమ్మెల్యే ఎంపీలను తీసుకురాగలిగింది. నువ్వు యోగ్యత లేదని ఎట్లా అంటావు? ప్రధానమంత్రి కాకూడదని ఎట్లా అంటావు? అది నిజంగా అనకూడదు అట్లా.
Thank you. ఇది మొత్తం మీద bjp స్థానాలు ఆశించిన మేరకు జరిగాయి. కాకపోతే ఒక నినాదం అంటూ ఉంటుంది, ఆ నినాదం స్థాయికి చేరుకోవాలనేది ఎవరికైనా ఉంటుంది. అక్కడికి చేరుకోకపోయినా అధికారం మాత్రం చేరుకోగలిగాము, మూడోసారి అధికారంలోకి రాబోతున్నాము, ప్రధానమంత్రి మోడీ మోడీ ప్రధానమంత్రి కాబోతున్నారు మూడోసారి. అలాగే congress పార్టీ ఒక తప్పుడు ప్రచారాన్ని దేశమంతా ఒక తప్పుడు ప్రచారం చేసింది. 400 సీట్లు అడుగుతున్నది కేవలం రాజ్యాంగం సవరించడానికి, రాజ్యాంగాన్ని అలాగే రిజర్వేషన్ రద్దు చేయడానికి ఆయన ఒక తప్పుడు ప్రచారం వల్ల కూడా ఈ ప్రభావం ఉంది అనుకున్న 400 సీట్లు రాకపోయాయి, ఇదే ఎఫెక్ట్ ఇచ్చింది అని కూడా చెప్తున్నారు. అలాగే ఆ రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ ఉన్నప్పటికీ కూడా కేవలం 8 స్థానాలకే పరిమితం అయిపోయిందంటే ఇక్కడ congress తప్పుడు ప్రచారాలు, తప్పుడు హామీలతో అధికారంలోకి రావడం వల్లనే ప్రజల విశ్వాసం కోల్పోయిందంటున్నారు. అలాగే రానున్న రోజుల్లో ఖచ్చితంగా రాష్ట్రంలో కూడా అధికారం చేపడతామని చెప్తున్నారు, ధీమా వ్యక్తం చేస్తున్నారు మాజీ మంత్రి విజయరామారావు, bjp నేత. వీడియో జర్నలిస్ట్ శ్యామ్ సుందర్తో శ్రీనివాస్, sitivision, Hyderabad.